బాపూజీ నగర్ లో అభివృద్ధి పనులపై గంకల కవిత అప్పారావు యాదవ్ 48వ వార్డు పరిధిలోని బాపూజీ నగర్ లో కొనసాగుతున్న పలు అభివృద్ధి పనులను 48వ ward corporator,
GVMC standing committee సభ్యురాలు, GVMC BJP floor leader Gankala Kavitha Apparao Yadav ప్రత్యక్షంగా పరిశీలించారు. అధికారులతో కలిసి పర్యటించి పనుల పురోగతిని సమీక్షించారు. బాపూజీ నగర్లో నిర్మాణంలో ఉన్న మెయిన్ రోడ్ను నేరుగా పరిశీలించి నాణ్యత విషయాలలో ఎటువంటి రాజీ పడకుండా పనులు వేగవంతంగా పూర్తి చేయాలని అధికారులకు, కాంట్రాక్టర్లకు ఆదేశించారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అనంతరం మినీ ఫంక్షన్ హాల్ నిర్మాణానికి ఆటంకంగా ఉన్న ట్రాన్స్ఫార్మర్ను ఎలక్ట్రికల్ విభాగం అధికారులతో చర్చించి వేరే ప్రదేశానికి మార్పించారు. దీంతో నిర్మాణ పనులు నిరాటంకంగా కొనసాగేందుకు మార్గం సుగమమైంది. వార్డులో చీకటి ప్రాంతాలను తొలగించేందుకు 16.5 లక్షల రూపాయల వ్యయంతో ఏర్పాటు చేయనున్న విద్యుత్ స్తంభాలు, వీధి దీపాల పనులను కూడా పరిశీలించి అవసరమైన సూచనలు చేశారు. ఈ సందర్భంగా గంకల కవిత అప్పారావు యాదవ్ మాట్లాడుతూ, వార్డు ప్రజలకు ఇచ్చిన మాట మేరకు అభివృద్ధి పనులను నిరంతరం పర్యవేక్షిస్తూ ముందుకు తీసుకువెళ్తున్నాం. Main road, mini function hall నిర్మాణం పూర్తయితే బాపూజీ నగర్ ప్రజల సమస్యలు గణనీయంగా తగ్గుతాయని పేర్కొన్నారు. వార్డులో ఏ సమస్య ఉన్నా తక్షణమే తనను సంప్రదించాలని ప్రజలను కోరారు.